గత రెండు రోజులుగా మేడారం జాతరలో వసుంధర యాదవ్ గారు చేసిన ఒక చిన్న స్టెప్, ఆమె ముఖంలో కనిపించిన సహజమైన హావభావాలు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫుల్ ట్రెండింగ్ అవుతున్నాయి. ఎలా అయితే కుంభమేళాలో మోనాలిసా ఒక్కసారిగా వైరల్ అయిందో, అలాగే సౌత్ కుంభమేళా అని పిలిచే మేడారం జాతరలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఈ రేంజ్లో ఫేమస్ కావడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఓపెన్ చేస్తే చాలు, అక్కడంతా ఆ వీడియో ఇన్స్టా వీడియోని. ఓవర్ నైట్ లో ఫాలోవర్స్ విపరీతంగా పెరిగినారు. పెద్ద ఫేమ్ కూడా వచ్చింది వసుంధర యాదవ్. దీంతో అందరి నోటా ఒకటే ప్రశ్న, ఈ వసుంధర యాదవ్ ఎవరు, ఎక్కడ ఐపీఎస్, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంది? అయితే ఇప్పుడు వసుంధర యాదవ్ గారు ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన యువ ఐపీఎస్ ఆఫీసర్. ఆమె తల్లి గృహిణి. చిన్నప్పటి నుంచే చదువుల మీద గట్టి దృష్టి, సమాజం పట్ల బాధ్యత. లో ఉన్న సమాచారం ప్రకారం వసుంధర యాదవ్ గారు యువతరం ఐపీఎస్ లో ఒకరు. రెండు వేల ఇరవై రెండు యూపీఎస్సి పరీక్షల్లో సెలెక్ట్ అయింది కాబట్టి ఆమె వయసు సాధారణంగా ఇరవై ఏళ్ళ చివరి దశలోనే ఉంటుంది. అందుకే యువతతో ఆమె ఈజీగా కనెక్ట్ అవుతున్నారు. చదువు విషయంలో ఆమె ఎప్పుడూ సీరియస్ గా, యూపీఎస్సి లాంటి కఠినమైన పరీక్షను మొదటి అటెంప్ట్ లోనే క్లియర్ చేయాలంటే డిసిప్లైన్, ఫోకస్, టైం మేనేజ్మెంట్ ఇవన్నీ తప్పనిసరి. ఇవన్నీ ఆమె జీవితంలో ఒక భాగమే. యూపీఎస్సి లాంటి కఠినమైన పరీక్షను ఆమె మొదటి అటెంప్ట్ లోనే క్లియర్ చేయాలంటే ఎంత డిసిప్లైన్, ఫోకస్, టైం మేనేజ్మెంట్ ఇవన్నీ ఉండాలో తెలుసు కదా. అవన్నీ ఆమె జీవితంలో ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు యూపీపీఎస్సి సివిల్ సర్వీస్ పరీక్షలో మొదటి ప్రయత్నంలోనే విజయం సాధించింది. రెండు వేల ఇరవై మూడు బ్యాచ్ డెబ్బై ఆరవ రెగ్యులర్ రిక్రూట్ ఐపీఎస్ అధికారినిగా ఎంపికయింది. ముస్సోరిలోని ఎల్బిఎస్ఎన్ఏఏ లో ఫౌండేషన్లో కోర్సు పూర్తి చేసిన తరువాత హైదరాబాద్లో ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీలో కఠినమైన శిక్ష తీసుకుంది. ఐపీఎస్ అంటే కేవలం ఏసీ రూమ్లో కూర్చునడం కాదు. ఐపీఎస్ అంటే కేవలం ఏసీ రూమ్లో కూర్చునేది కాదని, ఫీల్డ్లో పనిచేయాలని వసుంధర యాదవ్ గారు తన పనితో నిరూపించింది. ట్రైనింగ్ అయిపోయిన తరువాత తెలంగాణలో అత్యంత కఠినమైన ఎలైట్ ఫోర్స్ అయిన గ్రే హౌండ్స్లో ఆమెకు పోస్ట్ వచ్చింది. నక్సలైట్ వ్యతిరేక ఆపరేషన్లో దట్టమైన అడవులు, ఎత్తైన కొండల్లో కిలోమీటర్ల కొద్దీ నడుస్తూ చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో డ్యూటీ చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. వ్యక్తిగత విష జీవితం విషయా వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే వసుంధర యాదవ్ గారు గత ఐఏఎస్ అధికారి అజయ్ గారిని వివాహం చేసుకున్నారు. వివాహం అయ్యాక కూడా తన కెరియర్లో ఎక్కడా తగ్గకుండా గ్రే హౌండ్స్ లాంటి కఠిన విభాగంలోనే పనిచేయడం ఆమె ప్రొఫెషనల్ కమిట్మెంట్ స్పష్టంగా కనిపిస్తుంది. గ్రే హౌండ్స్లో తన మార్కు చూపిన తరువాత నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో జిల్లా పోలీస్ విభాగంలోకి ఎంటర్ అయింది. ప్రస్తుతం ఖమ్మం జిల్లా సత్తుపల్లి అల్లూరు సబ్ డివిజన్లో ఏఎస్పీగా బాధ్యతలు నిర్వహిస్తుంది. శాంతి భద్రతల విషయంలో కఠినంగా, ప్రజలతో మాట్లాడేటప్పుడు చాలా సింపుల్గా, గ్రౌండ్గా ఉండే అధికారినిగా ఆమెకు ఒక మంచి పేరు తెచ్చింది.
వసుంధర యాదవ్ గారు కేవలం ఐపీఎస్ ఆఫీసర్ మాత్రమే కాదు, లక్షల మంది యూపీఎస్సి అభ్యర్థులకు ఒక నిజమైన ఇన్స్పిరేషన్. సాధారణ కుటుంబం నుంచి వచ్చి మొదటి అటెంప్ట్లోనే ఐపీఎస్ సాధించి, గ్రే గౌన్స్ లాంటి కఠిన విభాగాల్లో పనిచేసి మహిళలను ఏ రంగంలో తక్కువ కాదని ఆమె మరోసారి నిరూపిస్తుంది. మేడారం జాతరలో ఒక చిన్న స్టెప్తో వైరల్ అయిన ఆమె వెనక ఉన్న అసలైన ప్రయాణం మాత్రం కష్టపడి సాధించింది. మేడారం జాతరలో చూస్తే ఆమె ఎండలో మనల్ని జనాల్ని రిసీవ్ చేసుకున్న విధానం కావచ్చు, అదుపు చేస్తున్న విధానం చూస్తే ఆ ఎండలో అందరూ ఐఏఎస్ ఐపీఎస్లు అలానే చేస్తున్నారని సాధారణమైన జనానికి కూడా ఇలాంటి ఆలోచన అనేది వచ్చింది. అందరూ ఇలా చేస్తే మనకి ఎలా ఉంటుంది అనేది కూడా చాలా మందికి ఉన్నటువంటి ఆసక్తికరమైనటువంటి డౌటు. అదే ఇప్పటి వరకు మనకి అందుబాటులో ఉన్న సమాచారం, ఐపీఎస్ యాదవ్ గారి పూర్తి జీవన కథ. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.